Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో boti fry ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ అండ్ easy recipe అండి. బోటీ అంటే ఎంతో టైం పడుతుంది వండడానికి అని అనుకుంటాము, కానీ అస్సలు కాదండి. నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. ముందుగా ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. బోటీ ఫ్రెష్గా కడుక్కొని అందులో కొద్దిగా పసుపు వేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని అందులో గరం మసాలా, హోల్ గరం మసాలా స్పైసెస్ వేసి ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా బ్రౌనిష్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బోటీని అందులో వేసేయాలి. బోటి మనకి మెత్తగా ఉడికిపోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎవరైనా వంట చేయని రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. బోటి అంటే రిస్క్, పెద్ద పని ఉంటుంది అని కడగడం ఒక్కటే మనకి పెద్ద టాస్క్ అండి. వండడంలో మాత్రం ఎలాంటి టాస్క్ ఉండదు, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా వాటర్ అంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం, మీ రుచికి సరిపోయినంత వేసుకోండి. ఫ్రై కాబట్టి కొద్దిగా స్పైసీ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఒకవేళ మనకి ఫ్రై వద్దనుకుంటే అందులో ఒక టూ టమాటోస్ యాడ్ చేసి కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి అన్నీ యాడ్ చేసి కూడా కుక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి ఫ్రై కావాలంటే అందులో టమాటోస్ వేయకూడదు అస్సలు. ఇప్పుడు మనం బోటి ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము. మనం టేస్ట్ చూసుకొని కొద్దిగా సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఇలా అందులో వాటర్ అంతా ఇనికిపోవాలన్నమాట. ఇనికిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రెష్గా నూరిన మిరియాల పొడి, అంతే అండి. ఇంకా మిరియాల పొడి తప్పితే ఇంకా ఇందులో వేరే పౌడర్సే అవసరం లేదు. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే మనం ఉట్టిదే తినేస్తామండి. రైస్, రోటీ ఏది అవసరం లేదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీగా boti fry రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.